చాలా డేస్ తర్వాత మా ఆయన నాతో shopping చేయడానికి ఒప్పుకుండు. ఎందుకో తెలుసా? ఇవాళ నేను మా అత్త మామల కోసం shopping చేస్తున్నా కాబట్టి. ఇంకా మా అమ్మమ్మకు కూడా ఒక డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నా. అయితే ఫస్ట్ ఒక షాపింగ్ మాల్కి వచ్చేసినాం. ఇక్కడ అసలు స్వెటర్సే లేవు. మేము ఒక పనికి వచ్చినాం, కానీ ఇక్కడ మేము టైం పాస్ చేస్తున్నాం. అయితే ఫస్ట్ అమ్మమ్మకు ఒక డ్రెస్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. అమ్మమ్మ ఫేవరెట్ కలర్ పింక్, కానీ ఆ షాపింగ్ మాల్లో అమ్మమ్మ సైజే లేదు. సరే అని నేను ఒక షాల్వ్ తీసుకొని ఇంకో షాపింగ్ మాల్కి వచ్చేసినాం. ఇక్కడ నేను కొన్ని టీ షర్ట్స్ చూసిన, కొరియన్ టాప్స్ స్కర్ట్స్ పైన వేసుకుందామని. అయితే ఈసారి మా ఆయన సెలెక్ట్ చేసిండు నా కోసం. పనిలో పని ఇంకా అమ్మమ్మది కూడా తీసుకుంటే బాగుంటది కదా, పింక్ లోనే దొరికింది నాకైతే. చూడడానికి కొంచెం పాతదాని లాగుంది, అమ్మమ్మ ఏమంటది అని ఆలోచించిన. మా ఆయన సెలెక్ట్ చేసిన టాప్ జీన్స్ ఎందుకో నాకు అంత సెట్ అవ్వలేదు. నాకైతే ట్రెడిషనల్ గా ఉండడమే నచ్చుతుంది. జీన్స్ అయితే వేసుకొని నా వల్ల కాదని పక్కన వేసేసిన. అన్ని షాపింగ్ మాల్స్ తిరిగినామో మాకు తెలుసు, ఒక్క దగ్గర కూడా స్వెటర్స్ దొరకలే. ఇంకా ఫైనల్ గా రోడ్ సైడే బెస్ట్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసినాం. మా అత్తయ్యకి, మామయ్యకి, పెద్దోడు, చిన్నోడు, మా అక్క వాళ్ళందరి కోసం తీసుకుని వీళ్ళందరి రియాక్షన్ ఎట్లుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.